ఒకటి బాగిను, ఇద్దరు దొంగలే. వాడు పెద్ద దొంగ, వీడు చిన్న దొంగ.
జగన్ గారు మా కార్యకర్తల వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పేసి నేను అన్నారు.
నేను పీకలేనా?
ఆయన అంటున్నారు జగన్ గారు.
నన్న
అంటే జగన్ 2.0 స్టార్ట్ చేశారు అని అంటున్నారు.
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని అంటున్నాడు.
నాతోని పెట్టుకోవద్దు, నేను ఇంటికొచ్చి కుర్చీ మడత పెడతా.
ఫ్యూచర్ లో ఎప్పుడైనా మళ్ళీ జగన్ గారు సీఎం అయ్యే ఛాన్స్ ఉందా?
ఎవరు?
ఫ్యూచర్ లో జగన్ గారు సీఎం అయ్యే
ఇగో వాడు పెద్ద రౌడీ, వాని దగ్గర డబ్బు, రౌడీజం.
ఇంకో 30 ఏళ్ళు నేను రాజకీయాన్ని వెళ్తానని చెప్పేసి అంటున్నాడు.
ఏలగలడు, ఎందుకంటే వాని భార్య భారతి ఉందా, ఇంట్లో ఉండి వాటిగా ఫోన్ మీద రాజకీయం నడుస్తుంది. భారతి సిమెంట్ మహామేధావి జయమ్మ, షర్మిల, జగన్ కన్నా మేధావి భారతమ్మ. ఒకటి బాగినండి, ఆడిపిల్ల అగ్గిపుల్ల ఎప్పుడు నమ్మద్దు. నెక్స్ట్.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారి అధికారంలో, టీడీపీ కూటమి అధికారంలో జగన్ గారు జైలుకు పోయే ఛాన్స్ ఉందా?
ఎందుకు పోతాడు? వీడిని పంపుతాడు, కాకపోతే ఒకసారి పంపిండు, కొడుకు తీసుకొచ్చిండు.
నన్ను 16 నెలలు జైల్లో పెడితే మళ్ళీ వచ్చి సీఎం అయ్యాను, ఇప్పుడు జైల్లో పెట్టినా మళ్ళీ వచ్చి సీఎం అవుతాను.
వాడు వానికి ఇంట్లో ఉన్న జైల్లో ఉన్న ఒకటేనండి. ఆడ వేసి ఈడ వేసి, ఆడ బిర్యానీ ఈడ బిర్యానీ, ఆడ బీరు ఈడ బీరు. కాకపోతే ఒక లంజ కూడా కావాలని లోపలి పంపుతారు. అర్థమైందా? రాజకీయ నాయకుడిని ఎప్పుడు నమ్మద్దు బాబాయ్. జనాలది కూడా తప్పే, డబ్బులు తీసుకొని ఓటేయడం పెద్ద తప్పు. నేను ఒక్క సింగిల్ టీ దాగా వేసేది ఎర్రజెండా సిపిఐ. మన భారతదేశంలో మొట్టమొదటిసారి పుట్టింది భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. రాఘవులు కానీ నారాయణ కానీ నన్ను చూస్తే ఇట్లా అంటారు, స్టేట్కి ఒక్కడు ఉండాలి నీలాగా.
ఇప్పుడు లోకేష్ అంటే డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు తీసేసి లోకేష్ గారిని పెట్టాలని చాలా మంది టీడీపీ వాళ్ళు అంటున్నారు.
వాడు పాలిస్తాడు. సీఎంగా చేసినా కూడా లోకేష్ మహామేధావి, ఇంటెలిజెంట్, ఎడ్యుకేషన్ పర్సన్, పాలించగలడు ఆ అబ్బాయి. అతనికి అంత తెలివి ఉన్నది, ధైర్యం ఉంది.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా బాగానే చేస్తున్నారు కదా.
ఏం చేస్తున్నావయ్యా నువ్వు? డిప్యూటీ సీఎం అంటే అదేనా పరదనా యాక్టింగ్ చేయడానికి? ఎంత తెలివి ఉండాలి ఎరికైనా. నేను నా నీడను చూసి నడుస్తాను నిద్రలో, అర్ధరాత్రి నా నీడను చూసి నడుస్తా. ఎందుకు ఎరికన్నా నేను ఎవరిని నమ్మా. టీఆర్ఎస్ వాళ్ళు మంచి మంచి వాళ్ళు నా వెనకబడ్డారు నన్ను చంపడానికి. ఏ నా కొడుకు మీద చేయలేకపోయిండు. ఒకటి బాగిన బాబాయ్, నా ధైర్యమే నా ధనం. నెక్స్ట్.
అడగన్నా ఓటంటే ఎవరికి?
అసలు ఇంతకైనా ఓటు ఎవరికి? ఓటు
సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఎర్ర జెండా గుద్దుతా, చెప్పి చేస్తా, అది కూడా వేస్తానా అని పోయి నాకు ఎంత డబ్బు ఇచ్చినా నన్ను కొనలేడు ఏ రాజకీయ నాయకుడు. 90 పోతారు ఎలక్షన్లు వస్తే. మొన్న ఎంపీ ఎలక్షన్లో 4 లక్షలు పట్టుకొని 90 వేలు సూట్ కేసులో పెట్టుకొని నా భార్యకి ఇవ్వబోతే పెద్ద పులి చెక్ పోస్ట్ కాడ కూకున్నది, పోండి అన్నాడు. నా దగ్గరకు వచ్చిండు, పోవై నన్ను కొనలేవు పో అన్న.
అంటే జగన్ గారు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు అనుకోవచ్చు? అంటే ఆయనకి
ఇగో ఒకటి బాబాయ్, ఆయన రావడం రాకపోవడం ఆయన అభిప్రాయం.
నేను రావడం రాకపోవడం ఆయన అభిప్రాయం. మనం బలవంతంగా గుంజుకపోలేము, ఆయన ఇష్టం లేక రాలేకపోవచ్చు, అంతే.
అంటే జనాలు ఆయన్ని ఎమ్మెల్యే గెలిపించారు కదా, ఆయనకి 11 సీట్లు ఉన్నాయి, బాధ్యత అనేది ఒకటి ఉంది కదా.
బాధ్యత ఉంది కదా.
ఇగో ఒకటి బాగిన బాబాయ్, నేను
11 సీట్లు 12 కాదు.
11 ఆయన అంత తక్కువ సీట్లు రావడానికి ఒక రీజన్ ఉంది. ఒక కులాన్ని కించపరిచి మాట్లాడిండు ఎలక్షన్లో ఒక నెల ఉన్నదనగా, అందువల్ల అతనికి అంత తక్కువ సీట్లు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు సీఎం అయిండు,
ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారిని సీఎం గా చూడొచ్చా?
చెప్పలేం. ఇంకోటి
అవుతాడు అవుతాడు అవుతాడు.
ఏ కులానికి కించపరిచి మాట్లాడారు?
కులం పేరు చెప్ప, నన్ను తంతారు,
నేను తంతారులే.
నన్ను తంతారు కులం పేరు చెప్తే.
పవన్ పేరు చెప్తే తండ్రా నిన్ను.
కోస్తా నా కొడుకు ఎవడో రమ్మను, రమ్మను,
అది ఇది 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 పాయింట్ ఆఫ్ ఇది బ్రేకింగ్ న్యూస్.
రమ్మను. నీకు అభిమానం ఉంటే నువ్వు దండేసి దండం పెట్టు. నాకు అభిమానం లేదు, నా అభిప్రాయం నాది, నా ఇష్టం నాది. నీకు ఒకడంటే ఇష్టం ఉండొచ్చు, నాకు ఉండకపోవచ్చు, అంతే. నెక్స్ట్
ఏమైనా వస్తే నువ్వేం ఆన్సర్?
నాకు ముగ్గురు నాయకుడైనా మందిని ముంచడానికి వస్తాడు, సంపాదించడానికి వస్తాడు. వాడేమో ఇంటి సొమ్ము తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టాడు. వాడు సంపాదించడానికి రాజకీయ నాయకుడు అంటే మీకు ఏమెరక? రాజకీయ నాయకుడు అంటే 8 అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమ ధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ, నారాయణ నారదముని, అలా యమకింకరుడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బసవన్న. 8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. Any doubt? ఏ నా కొడుకొస్తాడు నాయకుడు, నాయకుడు రమ్మని నీ యొక్క గుద్దుకు చంపుతా. ఒక్కడే గుద్దుకు. బోకర్ మాటలు మాట్లాడ. నేను నామినేషన్ వేసాను అనుకో, ఎదుటోనికి డిపాజిట్ కూడా మిగిలది. ఎదుటోడు దెంకపోవాలి వాడు, అంతే.
బాబాయ్.
వాడొక సీఎం, వీడొక డిప్యూటీ సీఎం. వాడు లేకపోతే వీడు లేడు, వీడు లేకపోతే వాడు లేడు. ఆ పాప అన్నట్టు ఎక్కడన్నా కష్టపడి సంపాదించేలా, ఏదైనా రోడ్లు ఉడిచో, లేకపోతే చీపురు కట్టలు కట్టో, లేకపోతే ఏమన్నా ముడ్డి కడుకో, ఏదైనా ముసలోళ్ళకి సేవ చేసో సంపాదించేలా. ఆ పాప అన్నట్టు దొంగ నా కొడుకులారా, ఎంత సంపాదించినా మీకు ఆశ చాలద్ది.